ఓహో, nice nice.
For the mothers pride, one love. For the times we cried, one love. Gotta stay.
खत्म कर दो, खत्म कर दो भाई, मेरा आदमी नहीं है।
कुछ है तेरी आई मैं मर जावां।
హే గాయ్స్, వచ్చిందమ్మ colombia Pilla. అందరు ఎట్లున్నారు మళ్ళా? నేనైతే మస్తున్నా. ఈ పిల్లకి ఏం పని లేదా, ఎప్పుడు ఏదో ఒక వీడియో పట్టుకొస్తూనే ఉంటుంది అనుకుంటున్నారు కదా. అరే నా పనే కదయ్యా సామి, వీడియోలు పెట్టుడే కదా నా పని, అందుకే కదా colombia Pilla అని యూట్యూబ్ ఛానల్ పెట్టిన. మరి ఇగో వీడియోలు అయితే చూస్తుండ్రు కానీ లైకులు మాత్రం కొడతలేరబ్బా. మస్తు నారాధవుతున్నా, వ్యూస్ వస్తున్నాయి కానీ లైకులు వస్తలేవు. మరి ఎంతమంది చూసిండ్రో అంతమంది లైకులు కొడితే ఇంకా మస్తు లైకులు వస్తాయి కదా మరి. సరే ఇక లైకుల గురించి పక్కకు పెడితే ఇయ్యాలటి వీడియో వచ్చేసి దోస్తులందరం కలిసి మస్తు పాట్లాక్ చేసుకున్నాము. అదేనండి, అందరం ఒక్కొక్క డిష్ ప్రిపేర్ చేసుకొచ్చి పూరు సద్దుగా ఒక దగ్గర కూర్చొని తిన్నాం అన్నట్టు. మధ్య మధ్యలో మస్తు రీల్స్ కూడా చేసినాము, మస్తు ఉంటుంది వీడియో మొత్తం చూడండి. ఇక మా దోస్తులందరూ మన సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్తుండ్రు. వీడియో మొత్తం చూసి మీరు కూడా ఏమనిపించిందో కామెంట్ చేయండి, ఏమంటారు మళ్ళా. ఇక అన్ని ఐటమ్స్ తోటి ఒక గ్రాండ్ ఎంట్రీ రీల్ చేసినాం చూడండి.
నువ్వు రెడీ, నేను రెడీ, గానా బజానా బ్యాండ్ రెడీ.
ఇక తెచ్చిన ఐటమ్స్ అన్ని ఒక పట్టు పట్టేసి రీల్స్ కోసం రిహార్సల్స్ చేస్తుంటే బుడ్డోలు ఆళ్ళాట మీద ఆళ్ళున్నారు. ఇది మా దోస్తోళ్ళు ఇల్లు అన్నట్టు, ఈడ జర పెద్దగా ఉంటుందని ఈడ ప్లాన్ చేసినాం అన్నట్టు.
रूप मेरा मस्ताना, प्यार मेरा दीवाना, रूप मेरा प्यार मेरा।
ఇవాళ మా బుడ్డోడికి ఒక బుడ్డది దోస్త్ అయింది. ఇక బుడ్డోళ్ళందరూ బుడ్డోల ఆట మీద ఉంటే మదర్స్ అందరు కలిసి రీల్స్ మీద పడ్డారు.
सही वो भी लगे मुझको, गलत तुझ में अगर कुछ है, अलग तुझ में असर कुछ है। तेरी आई मैं मर जावां, जिंदड़ी नाम तेरे कर जावां,
యాక్చువల్గా ఈ పాట్లక్ పిల్లలకి హాలిడేస్ ఉన్న రోజు పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే కొంచెం పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి. ఎంజాయ్ కాదు, ఇల్లు వీకి పందిరేస్తుండ్రు, ఆ పెయింట్ వీకేస్తుండ్రు, ఆ చెట్లు తీసేస్తున్నారు, ఆగమాగం చేస్తున్నారు. చూస్తున్నారు కదా మీరే ఇంట్లో ఎట్లా చేస్తున్నారో. మామూలుగా ఒక్క ఇంట్లో ఇద్దరు బుడ్డలతో ఏగుడే మస్తు కష్టం ఉంటుంది. అట్లాంటిది ఒక్కొక్క మదరు ఒక్కొక్క బుడ్డోని లేకుంటే ఇద్దరిద్దరిని పట్టుకొని వచ్చిండ్రు. ఇక ఒక్క ఇంట్లో గింత మంది ఉంటే ఎట్లుంటుందో ఇక మీరు ఊహించుకోవచ్చు. అట్లా చేసిండ్రనమాట ఇల్లుని మొత్తం. బెడ్రూమ్ వదులుతలేరు, స్టోర్ రూమ్ వదులుతలేరు, హాల్ వదులుతలేరు, స్టెప్స్ వదులుతలేరు, మొత్తం రచ్చ రచ్చ చేసి విడిచిపెట్టిర్రు. ఇది వచ్చేసి నైన్త్ ఫ్లోర్ అన్నమాట. నైన్త్ ఫ్లోర్ నుంచి వ్యూ అయితే మస్తు ఉంటుంది. కొండలు అయితే మస్తు దగ్గర కనిపిస్తాయి అనమాట. అందుకే మాకు మస్తు చల్లగా ఉంటుంది.
सही वो भी लगे मुझको गलत तुझ में अगर कुछ है, अलग तुझ में असर कुछ है। तेरी आई मैं मर जावां, जिंदड़ी नाम तेरे कर जावां, सोहणिया सोहणिया।
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs.
ఇగోల పని మీద వాళ్ళుంటే నా పని మీద నేనున్నా. మూమెంట్స్ అన్నీ క్యాప్చర్ చేసి అన్నీ ఒక దగ్గర మెమోరీగా క్రియేట్ చేసుడంటే తక్కువ విషయమా? మరి క్రెడిట్ ఇవ్వాలనా వద్దా నాకు? గదే పని చేస్తున్నా మరి నేను. ఈడ వ్యూ మస్తుంది కదా నైన్త్ ఫ్లోర్ నుంచి. ఇప్పుడు ఈ వీడియో సింపుల్ వీడియో లాగానే అనిపిస్తుంది మీకైనా ఎవరికైనా, కానీ నాకు కొన్ని ఇయర్స్ తర్వాత చూసుకుంటే కొలంబియాలో నాకున్న మెమొరీస్ అన్నీ గుర్తొచ్చేస్తాయి అన్నమాట ఈ వీడియో చూసిన తర్వాత. సో అందుకని ఏ మూమెంట్ని కూడా నేను వదిలిపెట్టకుండా క్యాప్చర్ చేసి ఇట్లా క్రియేట్ చేసి పెడుతున్నా. ఇక బుడ్డోడు దొరికిందే ఛాన్స్ అని చెప్పి ఐస్ క్రీమ్ కప్స్ మీద కప్స్ లాగిచ్చేస్తూనే ఉన్నాడు. మాక్సిమం నేను ఐస్ క్రీమ్ ప్రిఫర్ చేయ పిల్లలకి, ఎందుకంటే జలుబు చేస్తే పెద్ద ధమాక్ ఖరాబ్ నాకు అది. ఇక నోస్ బ్లాక్ అవుతూ ఉంటుంది నైట్ టైమ్స్లో. సో అందుకనే నేను అస్సలు ఇప్పి అనమాట ఐస్ క్రీమ్. ఇక ఎక్కడికైనా ఫ్రెండ్స్ ఇంటికి పోతే ఇక తప్పదు నాకు, పిల్లలతో అందరితో కలిసి తినేస్తూనే ఉంటారు. సో ఫైనల్గా ఫుడ్ని రీల్స్ని హ్యాపీగా ఎంజాయ్ చేసి పాట్ లాక్ని ఫొటోస్ తోటి అయితే ఎండ్ చేసినాము. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే please subscribe to Colombia Pilla. Like ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సరే మళ్ళా ఉంటిగా.